కాలీఫ్లవర్ రొయ్యలు CURRY వండుతున్నాను. కాలీఫ్లవర్ అయితే కొంచెం వేడి నీళ్ళలో వేసుకోవాలి. నీళ్ళు అయితే పెడుతున్నాను. దాంట్లో వేసి కొంచెం ఉప్పు వేసి కొంచెం మరగనివ్వాలి నీళ్ళు. ఎందుకంటే దాంట్లో ఏమన్నా పురుగులు లాంటివి ఉంటే కూడా వాటర్లోకి వస్తాయి కదా, అందుకని వేడి నీళ్ళలో వేయాలి. కాలీఫ్లవరు ఉడకనియకుండా పర్లేదు కానీ నీళ్ళు కొంచెం మసిలినాక దించేస్తే సరిపోతుంది. ఒక స్పూన్ ఉప్పు వేసి కొంచెం మరగనివ్వాలి నీళ్ళు అయితే. ఇవి మరిగినాక కడిగేసుకోవాలి. ఇవి అయితే ఉడికిపోయాయి. ఇప్పుడైతే ఇవి జల్లి తట్టలో వద్దాం. రొయ్యలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ లేకుండా వట్టిదే ముక్కుడు పెట్టేసి ఫ్రై చేసి వీటిని కూడా కడగాలి. ఇలా ఈ తోకలు లాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసి ఇట్లా తీసేసి మంచిగా వేంపాలి. ఇట్లా ఒక 5 నిమిషాలు ఇట్లా వేగనిస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం CURRY చేసినా కూడా స్మెల్ రాకుండా ఉండడానికి ఇలా వేయించుకోవాలి. ముందు వేయించుకుంటే మనం కర్రీలో వేసినప్పుడు స్మెల్ అనేది రాదు రొయ్యలు. అందుకని వేయించుకోవడం. ఆయిల్ లేకుండానే ఫ్రై చేయాలి. ఆయిల్ వేయద్దు. ఆయిల్ వేసి ఫ్రై చేయాలనుకుంటే ముందే వేడి నీళ్ళలో వేసి కడిగేసి ఆయిల్లో ఫ్రై చేయాలి. ఎందుకంటే ఉసుక లాంటిది ఉంటే వట్టి కడిగితే పోదు. కొంచెం వేడి నీళ్ళలో వేస్తే ఉసుక లాంటిది ఉంటే పోతుంది అన్నట్టు. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడైతే కడుగుదాం. ఆయిల్ అయితే వేడైంది. ఆవాలు, జీలకర్ర అవి కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అయితే వేసిన, అవి కూడా ఫ్రై కావాలి. అవి చిటపట అంటుంది కదా ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ అయితే ఫ్రై కావాలి, మంచిగా ఎర్రగా ఫ్రై కావాలి. పెద్ద ఉల్లిగడ్డ ఒకటి తీసి పెడతాను. ఉల్లిగడ్డ ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది దాంట్లో. ఉల్లిగడ్డ అయితే ఎర్రగా వేగింది. ఇప్పుడైతే కొంచెం కళ్యామాకేసి మనం కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా ఉన్నాయి కదా, ఇవి నీళ్ళు పడకుండా వేసుకోవాలి చేత్తో. మూతతో వంచితే నీళ్ళు పడతాయి. ఇవి వేసి ఇవి కూడా కొంచెం ఫ్రై చేసి అల్లం పసుపు వేసుకుందాం. ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవాలి. మనం మామూలుగా వేయించి కడిగినా కూడా మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆయిల్లో అయితే రొయ్యలు ఫ్రై అయినాయి. అల్లం పేస్టు, అలాగే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసి ఇవి అయితే ఫ్రై కానివ్వాలి. ఉప్పు వేయలేదు కదా మనం ముందు, ఇప్పుడైతే వేయాలి. వేసి కొంచెం ఫ్రై కానివ్వాలి. వేడి నీళ్ళలో కడిగి పెట్టిన కాలీఫ్లవర్ కూడా వేసేసి కలిపేస్తాను.
ఇవి వేసి కలిపేసి కాసేపు మూత పెడితే ఆ వేడికి కాలీఫ్లవర్ ఉడికిపోతుంది. మూత పెట్టేసుకున్నాను. ఒక 2 టమాటాలు అయితే ఇవి మిక్సీ పట్టుకుందాం. ఇలా కాలీఫ్లవర్ కూడా కొంచెం ఫ్రై అయినాక మనం టమాటాను మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా పోసేసి అది కొంచెం మగ్గినాక మనం కారం వేసుకుందాం. మనకు రుచికి తగ్గట్టు కారం పొడి వేసుకోవాలి. దీంట్లో మసాలాలు ఏం లేదు వేసుడు. కావాలనుకుంటే మనం చికెన్ మసాలాలు వేసుకోవచ్చు, కానీ నేనైతే ఏం వేయలేదు. ఓన్లీ టమాటా మిక్సీ పట్టేస్తున్నాను. అది మన గుజ్జు కోసం వేసి సిమ్లో పెట్టి ఇది కొంచెం ఉడకనివ్వాలి, పచ్చి వాసన పోయేలాగా. తర్వాత మనం ఆ మిక్సీ గిన్నె, టమాటా పట్టిన మిక్సీ గిన్నెలోనే కొంచెం వాటర్ వేసి కారం వేసేటప్పుడే ఆ వాటర్ పోయాలి. ఇదైతే ఇప్పుడు కొంచెం ఆయిల్ పైకి వచ్చేదాకా సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే టమాటా కూడా ఉడికిపోతుంది, పచ్చి వాసన పోతుంది అన్నట్టు. ఇది కొంచెం నీసుది కాబట్టి కారం కాస్త ఎక్కువనే పడుతుంది. టమాటా కూడా వేసినాం కాబట్టి కారం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఈ వాటర్ ఎందుకంటే ఇప్పుడు కారం ఉడకడానికి వాటర్ వేసుకోవాలి అంతే. ఈ కారం ఉడికినాక మళ్ళీ ఇట్లానే ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఫుల్ పెట్టి ఇదంతా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ కొంచెం వాటర్ వేసుకున్నాం. ఇది ఈ మిక్సీ గిన్నెలోనే కొన్ని పోసాను, వేసుకున్నాం, సరిపోతాయి, ఇవే సరిపోతాయి. ఇది కొంచెం ఉడకగానే మనం సిమ్లో పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. కారం ఉడికిన తర్వాత మళ్ళీ ఫుల్ పెట్టి ఫ్రై చేయాలి. ఫ్రై చేస్తే ఆ వాటర్ అనేది మొత్తం ఎగిరిపోతాయి అన్నట్టు, ఫ్రై లాగా వస్తుంది మంచిగా. కాలీఫ్లవర్ రొయ్యలు దించే ముందు కొంచెం కొత్తిమీర, వేయించిన ధనియాల పొడి ఉంటే వేసేసి దించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కాసేపు మూత పెడదాం. కారం ఉడకాలి కదా, కారం వేసి వాటర్ పోసినాం కాబట్టి కాసేపు ఉండదు. ఆయిల్ సపరేట్ అయ్యేదాకా కలుపుతూనే ఉండాలి. ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే కాలీఫ్లవర్ రొయ్యలు కర్రీ రెడీ. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
చీర కొనుక్కుంటది. అది చీర ఉందో పోయిందో తెలియదు.
వేడి వేడి అన్నం కాలుతుంది.
అంటే ముగ్గురం కట్టుకున్నాం. బ్లాక్ కాబట్టి నేను కట్టుకోను, మీరేది కట్టుకుంటారో కట్టుకోరు.
కర్రీ ఎట్లుందో చూద్దాం టేస్ట్.
సరే, నువ్వు ఒక్కదాని అయితే కట్టుకుంటావు కదా వదినే. ఒక్కదాన్ని ఎందుకు కట్టుకుంటుంది? సరే, బ్లాక్ లేకపోతే ఇంకో వేరే కలర్ ఏదైనా సరే, కానీ ఆ పైసలలో మాత్రం చీర పోదు. ఓకే, సరే దా. అట్లనే వదిన కూడా చీర తీసుకుందాము. ఇంకో గాజులు నాకు కూడా తీసుకో. చూద్దాం ఒకసారి మళ్ళా కొత్త ప్యాటర్న్ తెచ్చిండా లేదా.
సూపర్ అంటే సూపర్ ఉంది కర్రీ. ఇలా ఒకసారి ట్రై చేయండి.
గాజులు మన చీరకు కూడా గాజులు పనికొస్తాయి.
కర్రీ అయితే సూపర్ ఉంది.
కవరి అక్క.
లైక్.